హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఫోన్ పౌచ్ చాలా బ్లాక్గా అయిపోయిందనమాట. దీన్ని కొత్త లుక్ ఇవ్వడం కోసం నేను రెండు రకాల ఐడియాస్ అనేవి మీతోనే షేర్ చేసుకుంటున్నాను. మీరు వీడియో అనేది పూర్తిగా చూసి మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేనైతే ఒక తడిబట్ట తీసుకొని ఆ పౌచ్ని బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం క్లీన్గా దుమ్ము ఏమీ లేకుండా నీట్గా తుడుచుకున్నాను అనమాట. ఒక 5 సెకండ్స్ అనేది డ్రై అయిపోయిన తర్వాత మనం దీని మీద పెయింట్ అనేది వేసేసుకోవాలి. ఈ పౌచ్ మీద వచ్చేసి నేను ఈ గ్లాస్ కలర్స్ అనేవి యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇవి గ్లాస్ కలర్స్, వీటిని యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి అవుట్లైనరు. ఫస్ట్ అయితే నేను ఒక మార్కర్ తీసుకొని ఆ పౌచ్ మీద నేను ఏ డ్రా చేయాలనుకుంటున్నానో ఆ విధంగా డ్రా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. మీరు ఇలా చేసినట్టయితే పెయింట్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఫస్ట్ స్కెచ్ వేసుకున్నట్టయితే మీరు పెయింట్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మార్కర్తోనైతే నేను డ్రా అవుట్లైన్ అనేది ఇచ్చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇక్కడ ఈ బ్లాక్ కలర్ అవుట్లైన్ అనేది చాలా గట్టిగా అయిపోయింది, రావట్లేదు. అందుకే నేను వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసుకొని వీడియో ఇలా అవుట్లైన్ అనేది ఇచ్చేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఒకవేళ ఇవి లేనట్టయితే మార్కర్స్ అయినా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. చార్ట్ మార్కర్స్ అవి ఉంటాయి కదా, అవైనా యూజ్ చేయొచ్చు. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. అవుట్లైన్ అయితే ఫైనల్ లుక్ అయితే కలర్ఫుల్గా చాలా చాలా బాగా వచ్చింది. ఇలా అవుట్లైన్ అనేది వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మీరు గ్లాస్ కలర్స్ అనేటివి వేసేసుకోండి. అలాగైతే మీరు ఒక బాక్స్లోకి వెళ్ళి ఇంకో బాక్స్లోకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసినట్టయితే నేను ఇలా ఈ గ్లాస్ కలర్స్ అనేటివి వేసేసుకుంటున్నాను. చాలా బాగా వస్తుంది. ఆరిపోయిన తర్వాత అయితే లుక్ అయితే చాలా సూపర్గా వచ్చిందనమాట. ఇలా మీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా కొత్త పౌచ్ లాగా కూడా మార్చుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మొత్తం నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ కూడా యూజ్ చేసేసాను. మీరు కావాలంటే సింగిల్ కలర్లో కూడా వేసుకోవచ్చు, డబల్ కలర్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ యూజ్ చేసేసాను. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగా వచ్చింది. ఇది డ్రై అవ్వడానికి పెట్టేశాను. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఫోన్కి పెట్టి చూపిస్తాను. లుక్ చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది డ్రై అయిపోయిన తర్వాత లుక్ అనేది ఇలా ఉంటుంది. దీనికి ఇప్పుడు ఫోన్కి పెట్టుకున్న తర్వాత మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుందిగా, పాత పౌచ్కి ఈ పౌచ్కి ఎంత డిఫరెన్స్ అనేది. ఈ ఐడియా నచ్చితే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ పౌచ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది అమెజాన్లో వచ్చేసి 395 రూపీస్. దీని లుక్ క్రియేట్ చేయడం కోసం నేను ట్రై చేశాను అనమాట. మీరు పూర్తి వీడియో అనేది చూడండి, ఇలా వచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ గ్లిటరింగ్ పేపర్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మన పౌచ్ ఎంత ఉంటుందో దాన్ని డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇది జస్ట్ నేను 30 రూపీస్, బిలో 30 రూపీస్లో రెడీ చేశాను అనమాట.
395 నుంచి 395కి వచ్చేది నేను 30 రూపీస్లో ట్రై చేశాను. ఇలా నేనైతే గ్లిటరింగ్ పేపరు తీసుకున్నాను సిల్వర్ కలర్ది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ గ్లాస్ కలరే రెడ్ కలర్ది వీడియోలో చూపించినట్టుగా కింద వైపు వేసేసుకొని ఇలా పెయింట్ అనేది చేసేసుకొని డ్రై అవ్వడానికి పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సేమ్ గ్లిటరింగ్ కలర్ అనమాట. అందులో వచ్చినట్టుగా నేనైతే ఇలా డ్రా చేస్తున్నాను. ఇది ఆరిపోయిన తర్వాత సేమ్ అదే విధంగా వచ్చింది లుక్ అయితే చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలా నేనైతే వీడియోలో చూపించినట్టుగా డ్రా అయితే చేసేసుకున్నాను. మీరు ఇలా డైరెక్ట్గా రాకపోతే ఫస్ట్ మీకు చూపించినట్టుగా ఫస్ట్ మార్కర్తో కానీ స్కెచ్ పెన్తో కానీ డ్రా చేసేసుకొని దానిపైన ఈ విధంగా ఇది వేసేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా డ్రా చేసుకొని మీకు కొంచెం ఆరడానికి మాత్రం ఒక 1-2 అవర్స్ అయితే టైం పడుతుంది. ఈ 1-2 అవర్స్ ఆరిపోయిన తర్వాత మీకు ఫైనల్ లుక్ అనేది ఎలా వచ్చిందో నీకు చూపిస్తాను చూడండి. ఇది కదా అండి, దీని లోపల ఆ మనం రెడీ చేసుకుని సిల్వర్ కలర్ది పెట్టేసుకున్నామంటే లుక్ అయితే సేమ్ ఇందాక మీకు చూపించిన లుక్ లాగా వస్తుందనమాట. మరీ అంత పర్ఫెక్ట్గా కాకపోయినా కొంచెం ట్రై చేశాను. ఇలా జస్ట్ 30 రూపీస్లో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇదేమో ఫస్ట్ వన్, ఇది వచ్చేసి సెకండ్ వన్. మీకు ఇప్పుడు సెకండ్ వన్ కూడా ఫోన్ కేస్కి ఫోన్కి పెట్టి కూడా చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగా వచ్చింది రెండు. అలాగే ఈ రెండు పౌచ్లలో మీకు ఏది బాగా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇది డ్రై అవ్వడానికి పెట్టేశాను. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఫోన్కి పెట్టి చూపిస్తాను. ఫైనల్ లుక్ అనేది ఎలా వచ్చిందో మీరే చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఫోన్కి పెట్టి చూపిస్తాను. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఇలా వచ్చింది. సేమ్ నాకైతే కొంచెం అదే లుక్ వచ్చింది అనమాట. అంత పర్ఫెక్ట్గా రాకపోయినా కూడా నేనైతే కొంచెం ట్రై చేశాను. ఈ ఐడియాస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.